Welcome to Omega India TV news. Hanamkonda జిల్లా కమలాపురం మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామ సర్పంచ్గా పుల్లూరి రవీంద్రరావు 8వ వార్డు మెంబర్లను పార్టీలకు అతీతంగా ఏకగ్రీవంగా ప్రజలు ఎన్నుకున్నారు. ఎన్నికల నిర్వహణ అధికారి ద్వారా కొత్తపల్లి గ్రామ సర్పంచ్ని, వార్డు మెంబర్లను అధికారికంగా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
ఈ సందర్భంగా పల్లూరి రవీంద్రరావు మాట్లాడుతూ ప్రజలు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉందని, వారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయనని, కొత్తపల్లి గ్రామంలో గల సమస్యలను గ్రామ పెద్దలను మరియు ప్రజలను కూర్చోబెట్టి సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ప్రయత్నిస్తానని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలిపారు. గ్రామ సర్పంచ్గా పల్లూరి రవీంద్రరావు, మొదటి వార్డు మెంబర్గా కెమెరా ఐలయ్య, రెండవ వార్డు మెంబర్గా వంగ అపర్ణ, మూడో వార్డు మెంబర్గా కోరె ఐలుమల్లు, నాలుగో వార్డు మెంబర్గా వంగ కల్పన, ఐదో వార్డు మెంబర్గా వెల్వని అరుణ, ఆరో వార్డు మెంబర్గా అక్కపల్లి సునీత, ఏడో వార్డు మెంబర్గా నాగులగాని సాంబశివరావు, ఎనిమిదో వార్డు మెంబర్గా జక్కుల మహేష్ను ఏకగ్రీవంగా ప్రజలు ఎన్నుకున్నారు. మొదటి విడత ఎన్నికల అనంతరం కొత్తగా ఎన్నుకోబడిన కమిటీ సభ్యులు అధికార బాధ్యతలు చేపట్టవలసి ఉంటుందని ఎన్నికల నిర్వహణ అధికారి తెలిపారు. అనంతరం కన్నూరు మాజీ సర్పంచ్ పల్లూరు రామచంద్రరావు శాలువాతో సన్మానించి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది.
అంటే దీని గురించి అంటే కొత్తపల్లి గ్రామం నుంచి వెళ్ళి ఏకగ్రీవంగా నేను ఎన్నికైనందుకు ముందుగా మా కొత్తపల్లి గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. తర్వాత వాళ్ళు ఎంతో నమ్మకంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికంటే మంచి మంచి వ్యక్తులు కూడా పోటీలో ఉండటానికి ఉన్నారు. కానీ నన్ను అభిమానించి లేకపోతే నా మీద నమ్మకంతో వాళ్ళు ఎన్నుకున్నారు. ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ కూడా, ఎన్నుకున్న వాళ్ళకు, పెద్దవాళ్ళకు, అక్కడ ఉన్నటువంటి అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలు. తర్వాత నేను ఏమనుకుంటున్నా అంటే ఏదైనా డెవలప్మెంట్ చేయాలంటే కూడా వాళ్ళ యొక్క సహకారం మాకు అవసరం. వాళ్ళందరి సహకారంతో అంటే మన ఊళ్ళో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఉన్నారు, తర్వాత ఉన్నటువంటి యూత్ ఉంది, ఇంకో మిత్రమండలి కూడా ఉన్నది. సో అందరి యొక్క సహకారంతో మన ఊళ్ళో ఉన్నటువంటి సమస్యలు కానీ, మనకు రావాల్సినటువంటి ఏమన్నా ఉన్నా కానీ అవన్నీ చేయాలనేటువంటి నా ఆలోచన. ఎవరైనా కూడా ఏమన్నా కావాలన్నప్పుడు అంటే మనకు ఒక డెవలప్మెంట్ కోసం ఏ మంచి వ్యక్తి అయినా కూడా మనకు సహకారం చేయవచ్చు. అటువంటి వాళ్ళ యొక్క సహకారం తీసుకొని మా యొక్క కొత్తపల్లెను అభివృద్ధి చేయాలనేటువంటి నా సంకల్పం. ఆ ఉద్దేశంతో నేను రావడం జరిగింది. నేను ఎవరికో ఉద్దేశించి కాదు, లేకపోతే ఇంకేదేదో ఆశించి రాలేదు. కేవలం మా వాళ్ళ కోసం నేను రావడం జరిగింది. గ్రామం యొక్క డెవలప్మెంట్ చేయాలనేటువంటి ఆలోచనతో రావడం జరిగింది.